ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చెయ్యండి. బిడ్డ, భగవంతుడే సర్వాధికారి, ఇతరులెవ్వరూ మనల్ని కాపాడువారు కాదు. భగవంతుని మార్గం అసామాన్యం, నమ్మలేనిది, మిక్కిలి విలువైనది, కనుగొను వీలు లేనిది. వారి ఇచ్ఛానుసారమే మనము నడిచెదము. శివుడాజ్ఞ లేని చీమైనా కదలదంటారు కదా బిడ్డ. అలాగే దైవాజ్ఞ లేనిది మనము ఏమీ చేయలేం బిడ్డ. చేసేవాడు, చేయించేవాడు అన్నీ ఆ దైవమే. ఆయన దయ ఉంటేనే మనము ఎలాంటి పరిస్థితిలో నుంచైనా బయటపడగలము. దుర్లభమైన కార్యాలు కూడా సులభ సాధ్యమవుతాయి. మన కోరికలను వారు నెరవేర్చెదరు, మనకు దారి చూపెదరు. అంతా సాయినాథుని దయనే. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.